శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అందరికీ భాద్రపద మాసం వచ్చేస్తుంది. భాద్రపద మాసంలో మనం చేయవలసినటువంటి విధానం అందరికీ తెలిసింది. భాద్రపద మాసంలో శుద్ధ తదియ నాడు తదియ నోములు, హరితాళిక వ్రతాలు, షోడశ గౌరీ వ్రతం తదియ నాడు చేసుకోవాలి. ఆ తదియనాడు చేసుకునేటువంటి షోడశ గౌరీ వ్రతం చాలా విశేషమైంది. ముఖ్యంగా మహిళలకు మంచి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది ఆ షోడశి హరితాళిక వ్రతం, తదియ గౌరీ వ్రతం. రెండవ రోజు గణపతి స్థాపన, గణపతి మహానవరాత్రులు. ఆ మధ్యలోనే ఋషి పంచమి అనేటువంటిది ఒకటి వస్తుంది. పంచమి నాడు ఈ భాద్రపద మాసంలో ఋషి పంచమి వస్తుంది. ఈ ఋషి పంచమి నాడు ఋషులను, మన యొక్క కులదేవతలను, మన కుల గురువులను, మన గోత్రానికి సంబంధించినటువంటి వాళ్ళను పూజించుకోవడం, మన గురువులను పూజించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మామూలుగా ఈ మాసంలో కానీ చాతుర్మాస్య దీక్షని తీసుకుంటారు సన్యాసులు. ఈ భాద్రపద ఋషి పంచమి నాడు విశేషమైనటువంటి పూజలు చేస్తారు యతులు, సన్యాసులు వాళ్ళంతా కూడా ఋషి పంచమి నాడు. అట్లా మనం కూడా ఆ ఋషి పంచమి నాడు మన ఋషులను, మన సప్త ఋషులను, మన యొక్క గోత్రానికి సంబంధించినటువంటి ఋషిని, మన ఇంటికి సంబంధించినటువంటి ఋషిని, మన గురువులను, వాళ్ళకందరికీ కూడా పూజ చేసుకోవచ్చు, వాళ్ళని స్మరించుకోవచ్చు. వాళ్లకు అర్ఘ్య పాద్య ధూప దీప నైవేద్యాలు సమర్పించి వాళ్ళ పేరిట, గురువుల పేరిట, ఋషుల పేరిట మనము అన్నదానము విరివిగా చేయొచ్చు. ముఖ్యంగా వస్త్రదానము, ఫలదానము చాలా విశేషమైనటువంటిది ఋషి పంచమి నాడు. ఆ ఋషి పంచమి నాడు ఋషి పూజ చేయడం వల్ల అనేక రకాలైనటువంటి శుభయోగాలు కలుగుతాయి. ఆ తర్వాత ఇదే భాద్రపద మాసంలో గజలక్ష్మీ వ్రతం కూడా వస్తుంది. గజలక్ష్మీ వ్రతం కూడా చాలా విశేషమైనటువంటిది. ఇప్పుడు మనదంతా కూడా ఒక రకమైనటువంటి ఒక సిస్టమేటిక్గా మనది నడుస్తూ ఉంటుంది. మనకు మొదలు ధర్మం కావాలి, తర్వాత అర్థం కావాలి, తర్వాత కామం కావాలి, తర్వాత మోక్షం కావాలి. ఇట్లా మన ఋషులు కూడా మొట్టమొదలు ధర్మానికి సంబంధించినటువంటి ఆచరణ చెప్తారు. తర్వాత అర్థం, సంపాదన, డబ్బు కావాలి. ఏది సాధించాలన్నా డబ్బు కావాలి. డబ్బు కావాలి అంటే మహాలక్ష్మీదేవిని పూజించాలి. ధర్మానికి సంబంధించి మహాగణపతిని పూజించినట్టయితే ధర్మంగా ఉంటాం, ఋషులను పూజించినట్టయితే ధర్మంగా ఉంటాం. ఆ తర్వాత కావలసింది డబ్బు. గజలక్ష్మీ వ్రతం కనుక చేసినట్టయితే డబ్బు కలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత కామం, మన యొక్క మనోవాంఛలు అన్నీ కూడా తీరాలి అంటే అనంత పద్మనాభస్వామి వ్రతం వస్తుంది. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభస్వామి వ్రతం చేసుకోవడం, అనంత పద్మనాభస్వామిని పూజించుకోవడం, అనంత పద్మనాభస్వామి యొక్క వ్రతం చేసుకోవడం వల్ల మనకు అనేక రకాలైనటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. ఆ తర్వాత ఈ భాద్రపద మాసం అయిపోయిన తర్వాత పున్నమ నాటి నుండి పితృపక్షాలు అని ఏర్పడుతుంది. పితృపక్షాలు అంటే మన యొక్క చనిపోయినటువంటి పితృదేవతల పేరిట మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు. చేతనైనటువంటి వాళ్ళంతా కూడా పిండ ప్రదానం చేస్తూ ఉంటారు వాళ్ళ పెద్దల పేరిట. కొంతమంది బియ్యము, సాహిత్యము ఇవన్నీ కూడా ఇస్తారు. ఆ 15 రోజులు పితృపక్షాలు. శాస్త్రంలో చెప్పబడింది ఏమిటి అంటే, మొట్టమొదటిసారిగా మన పితృదేవతల యొక్క అనుగ్రహం గనక మనకు ఉన్నట్టయితే, చనిపోయినటువంటి మన తాతలు తండ్రుల యొక్క అనుగ్రహం మనకు ఉన్నట్టయితే మనకు అన్ని కార్యక్రమాలలో మంచి శుభము లాభం కలుగుతుంది. పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. పితృదేవతలను మనం స్మరించుకుంటేనే దేవతలు మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకోసమని చెప్పి భాద్రపద పున్నమ నాటి నుండి అమావాస్య దాకా, పితరమావాస్య దాకా పితృపక్షాలు అని ఆ 15 రోజులు పితృదేవతల స్మరణ చేస్తూ పితృదేవతల పేరిట అన్నదానాది కార్యక్రమాలు చేయమని శాస్త్రం చెప్పింది.